వద్దన్నాడు మళ్ళీ
నాయన నువ్వు తిన్నావా?
తిన్నా.
మమ్మీ తిన్నదా ఏమన్నా?
తిన్నా తిన్నది, మమ్మీ కూడా తిన్నది.
మమ్మీ తిన్నదా?
నిన్ననే వద్దన్నాడు.
నిన్న మోత బరువు నాకు
విజయ నువ్వు తిన్నావా విజయ?
తిన్నా.
సరే. బస్కి వెళ్తారా ఎట్లా మరి?
అయ్యి బస్కి వెళ్తాం.
బస్కి వెళ్తారా ఎట్లా? బస్కి వెళ్తారా? ఓకే.
దా.
మొన్న మండే రోజు విజయ వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయ్యింది, శంషాబాద్ హాస్పిటల్లో ఉన్నాడు. ఈరోజు నాయన విజయ్ అయితే వెళ్తారు చూడడానికి. తమ్ముడు అక్కడే ఉండి హాస్పిటల్ దగ్గర. దాన్ని వెళ్తారండి మరి.
బాయ్.
మంచిగా జాగ్రత్త విజయ్, బస్సులో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి, సరేనా?
ఫోన్ చేస్తా ఆడికి.
ఆడికి వెళ్ళినాక ఫోన్ చేయి, నాయనకి ఎట్లుందో చూసి.
కాకులు తీసుకోరా మమ్మీ.
ఏంటిది స్కార్ప్ గినంగా తీసుకోవద్దా నువ్వు నెత్తికి గినంగా?
తీసుకున్నాను.
తీసుకున్నా.
మమ్మీ జాగ్రత్త, అల్లరి పెట్టకు కూడా. అమ్మని తాతని సతాయించకు, సరేనా?
నాది ఇచ్చినా మరి.
ఏంటిది చెప్పు మరి, తీసుకోవారు అక్కది మరి.
కాకు.
మళ్ళీ తాగండి.
నాయన ఫోన్లో ఛార్జింగ్ ఉందా? నీ ఫోన్లో ఛార్జింగ్ ఉందారా? మంచి.
దమ్ దా.
అమ్మగినంగా ఆడ ఊకే ఏడవగల్లా జర చెప్తుండు మంచిగా ఉండమని.
జర గట్టిగా చెప్పినా నువ్వు ఆమె ముందర పోయి ఏడుచుకుంటా చేసుకుంటా
అట్లా భయపడుకుంటూ ఉండొద్దు విజయ, బెదిరియాలి ఎవరన్నా అట్లా చేస్తే.
ఆడికాయ నువ్వు ఏడుస్తే నిన్ను చూసి అమ్మ ఏడుస్తుంది.
నిన్ను చూసి వాళ్ళు ఏడుస్తారు, చుట్టాలు ఏడుస్తారు, గలీజ్గా ఉంటుంది.
అక్కడ ప్లేస్ కూడా పోనీయరు చూడు. పోయి మంచిగా పోయి మంచిగా చూసి ఆమె
దా దా దా.
పోండి.
బెదిరించి గట్టిగా ఉండు మంచిగా
పోతున్నాం అక్క.
టైం అయింది, బస్కు టైం అయింది.
అని బెదిరించిరా.
పోయినాక ఫోన్ చేయరు.
ఆడికి పోయినాక హాస్పిటల్కి ఆడికి పోయినాక ఫోన్ చేయండి నాయన. మంచి.
పోతున్నాం అక్క.
సైకిల్ చేసుకొస్తావా?
తీసుకొస్తాను ఆయన. మంచిగా జాగ్రత్త. మమ్మీకి సెర్లాక్ పెట్టుకోవద్దారా టిఫిన్ బాక్స్లో చిన్న మీకు.
బిస్కెట్స్ పెట్టుకున్నా, అది వండలేను. బిస్కెట్
అరే ఉండొద్దా? సరే సరే పో మరి.
బిస్కెట్ తింటుంది.
ఓకే. స్వప్న అయితే వాకిట్లో చాంపి చల్లుతుంది. ఈరోజు నోముల పౌర్ణమి కాబట్టి ఇంకా వాకిట్లో చాంపి అయితే చల్లుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఈ రోజు అయితే నోముల పౌర్ణమి. సబ్స్క్రైబర్స్ అందరికీ నోముల పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజు అయితే మేము నోముతలేము,
నోముల పండుగ అయితే జరుపుకుంటలేము ఈరోజు. ఇంకా ఈరోజు నోముల పౌర్ణమి కాబట్టి ఇంకా వాకిట్లో చాంపి చల్లి అలికి ముగ్గులు అయితే పెట్టడానికి అయితే చాంపి అయితే చల్లుతుంది.
సాంపు చల్లుతున్నాము.
అమ్మ మొహం కడుక్కున్నావు అమ్మ?
పడుకున్నా
పిల్లలు ఏం చేస్తారమ్మ?
ఆడుకుంటున్నా వేసుకున్నా మకాలు.
ఆడుకుంటారా? బ్రష్లు వేసుకురామ్మ. విజయ్ అయితే ఇక్కడ ఇడుపులు అయితే అలుకుతున్నది. ఎర్రమట్టి లేకుండా విజయ
అమ్మ తీసుకొచ్చింది.
అమ్మ తీసుకొచ్చిందా?
పొయ్యి దగ్గర అలికి ముగ్గులు పెడితే మస్తు అనిపిస్తుంది కదా. ఏమేమి పెట్టారు?
చపాతి, టమాటా చట్నీ, అంతే. చార్జర్
చపాతి టమాటా చట్నీ. హాస్పిటల్ నేమేంటి విజయ్? అంటే తమ్ముడు వస్తుంది కదా, దూసుకోవాలి తమ్ముడు ఇంతకుముందు పోయిండు కదా. సరే సరే,
ఇంకో పవర్ బ్యాంక్
పవర్ బ్యాంక్ బండ్లే పెట్టుకుంటే కవర్ ఒకటి కదా. మంచిగా పిల్లలు కొట్లాడతారు, జాగ్రత్త.
సరే,
మంచిగా జాగ్రత్త విజయ్. ఫోన్ అయినా వేసినావు అమ్మ కన్నా తమ్ముని కన్నా?
చేసిన.
సరే వెళ్తున్నాము నేను దవాఖాన అక్కడికి పోతాను, సరేనా?
సరే.
తమ్ముడు ఫోన్ చేస్తుండు, తమ్ముడు రెడీ అయి ఉన్నాడు, దుష్కాల తమ్ముడు.
అవును.
షాద్నగర్లో కలుస్తాడు నాకు బస్ స్టాండ్లో. నేను ఆడ కలిసి బస్కి వెళ్ళిపోతాం, బండి ఆడ పెట్టిపోతాం. నీకు కొట్లాడకున్నానా? హోంవర్క్ చేసుకోండి, సరేనా?
అక్కడికి పోయినాక ఫోన్ చేయి.
ఎలా నోము చేస్తా. నోములో పున్నమని పిల్లలకు హాలిడే ఇచ్చారు ఈరోజు. అందరు నోముతారు కదా అట్లా అని స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. కొట్లాడని హోంవర్క్ ఏదైనా ఉంటే వేయించుకోమని చేసుకోమని. మమ్మీ బాయ్ రా, బాయ్.
బాయ్ చెప్పు.
ఫోన్ చేసినావు డాడీతో మాట్లాడినావు? సరే ఆడికి పోయినాక ఫోన్ చేస్తా, పాటు వీడియో కాల్ చేస్తా, డాడీతో నేను మాట్లాడుతూ, సరేనా?
యాదా పోతాడంట మా పటికి తమిళ రమ్మని వస్తే నైట్కి పోతాడంట.
పోతాడంటనా? యాదయ్య పోతాడంటనా? సరే అట్లే సార్.
రోజు ఉంటే పోతాడేమో.
సరే అట్లే సరే. సరేరా వెళ్తున్నా.
సరే.
ఇప్పుడు మా
నిన్న లోపలికి పోయినా విజయ్? దవాఖాన నాయన దగ్గరకు పోయినావు?
పోయినా.
అట్లా నా లోపలికి పోయి వచ్చినావు. పోనిచ్చిరా లోపలికి పంపిస్తలేరంట కాయ్ హాయ్.
పంపించి 10 వరకు పోవచ్చంట.
10 లోపల పోవచ్చా?
ఆ తర్వాత 10:30 నుండి 11 మధ్యలో డాక్టర్స్ వస్తారంట చెకప్కి.
ఆహా.
అప్పుడు పోనిస్తలేరంట.
సరే సరే, అంటే మార్నింగ్ 10 లోపల చూడొచ్చు అన్నట్టు. అయితే ఇప్పుడు మమ్మల్ని పంపుతారో లేదో లోపలికి కానీ?
మిమ్మల్ని మళ్ళీ అలో చేస్తే 1 అవర్ 1 తర్వాత, 1 నుంచి 2 తర్వాత.
ఆఫ్టర్నూన్ తినడానికి వాళ్ళు వెళ్ళి, అవును, ఆ టైంలో నాకు చూడడానికి వస్తుంది.
లంచ్కి పోతారు కదా వాళ్ళు, అప్పుడు పోతారు.
ఇప్పుడు వాడు బైపాస్ వాడు ఏడేడో వస్తామన్నారంట.
ఇస్తా జరా.
అవును, వాళ్ళు వస్తారంట. మొన్న యాక్సిడెంట్ చేసిన ఆయన కార్ ఆయన డ్రైవరు వాళ్ళు వీళ్ళు వస్తారంట అమ్మ, ఈరోజు మాట్లాడతారంట ఏదో.
మాట్లాడతారంట, దబ్బునే పోవాలి అని అంటున్నాను.
సరే, తొందరనే సరే వెళ్తాం మరి. ఓకే, వెళ్తున్నాం మరి. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త.